అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి అంటే డబ్బులు పడని వారికి, గతంలో డబ్బులు పడని వారికి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒక భారీ శుభవార్తే చెప్పడం జరిగినది. గతంలో ఫిబ్రవరి నెలలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అధికారంలో ఉన్నప్పుడు సుమారు ఇరవై ఐదు లక్షల మంది మహిళా లబ్ధిదారులకు ఐదు వేల కోట్ల నిధులను విడుదల చేయగా, ఆ విడుదల చేసినటువంటి డబ్బులు అప్పుడు సమయంలో పడలేదు. కానీ ఎన్నికల కూడా అమలు అవ్వడం, ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు ఈ డబ్బులు వారి ఖాతాల్లోకి జమ చేయకుండా ఎన్నికల పోలింగ్ ముగిసిన మూడు రోజుల తర్వాత నుండి ఈ డబ్బులు వారి ఖాతాల్లోకి జమ అవుతూ ఉన్నాయి. కానీ అప్పటి వరకు ఇప్పటి వరకు ఒక ఎనభై ఐదు శాతం మంది మహిళా లబ్ధిదారుల ఖాతాల్లోకి మాత్రమే ఈ డబ్బులు జమ అవ్వగా, గత ప్రభుత్వంలో బకాయిలు ఉన్నటువంటి డబ్బులు విడుదల చేయాలని మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒక గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఆ బకాయిలలో ఈ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించిన నిధులు కూడా ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఎవరైతే ఈ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు వారి ఖాతాల్లోకి జమ కాలేదని బాధపడుతున్నారో అటువంటి వారికి మంచి శుభవార్తే. ఎందుకంటే మీ ఖాతాల్లోకి సోమవారం రోజున ఈ డబ్బులు ఈ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు పడే అవకాశమే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నది. ఎవరైతే ఈ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి పదహైదు శాతం మంది మహిళా లబ్ధిదారులు ఉన్నారో ఈ పెండింగ్ డబ్బులు పడిన వారు మీకు ఖచ్చితంగా రేపటి రోజున ఈ డబ్బులు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అనేది జమ అవ్వడం కూడా జరుగుతుంది. ఖచ్చితంగా మీ బ్యాంకు అకౌంట్కి ఈ ఈ డబ్బులు జమ అవ్వాలంటే ఎన్పిసిఐ లింక్ అనేది ఖచ్చితంగా ఉండాల్సి ఉంటుంది. ఎవరికైతే ఈ ఎన్పిసిఐ లింక్ మీ బ్యాంక్ అకౌంట్కు ఉంటుందో అటువంటి వారికి మాత్రమే ఈ డబ్బులు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు మీ ఖాతాల్లోకి జమ అవ్వడం కూడా జరుగుతుంది. ఖచ్చితంగా మీరు ఎటువంటి బాధపడాల్సిన అవసరం లేదు ఈ డబ్బులు పడలేదు అని. ఎందుకంటే పాత బకాయిలు చెల్లించాలని మన సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించారు కాబట్టి ఆ పాత బకాయిలలో ఈ వైఎస్ఆర్ చేయూతకు చెందినటువంటి నిధులు కూడా ఉన్నాయి కాబట్టి ఈ నిధులు కూడా విడుదల చేసి పదహైదు శాతం మంది మహిళా లబ్ధిదారుల ఖాతాల్లోకి డబ్బులు జమ చేయడం కూడా జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు రేపటి రోజున మీ అకౌంట్స్ అనేది ఒకసారి చెక్ చేసుకోండి. లేకుంటే మీ అకౌంట్కి ఎలాగో ఫోన్ నెంబర్ లింక్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మీకు ఒక మెసేజ్ రూపంలో కూడా రావడం జరుగుతుంది. ఈ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు మీకు జమ అయినట్లు ఒక మెసేజ్ రావడం కూడా జరుగుతుంది. కాబట్టి అప్పుడే ఆ మెసేజ్ వచ్చిన తర్వాతే మీరు బ్యాంక్ దగ్గరకు వెళ్ళి ఈ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అనేది తీసుకునే అవకాశం కూడా ఉంటుంది. ఓకే, ఇలాంటి గవర్నమెంట్స్ అప్డేట్స్ కోసం మీరు మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని నొక్కడం కూడా మరవకండి. నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి నన్ను ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ బంధువులతో పాటు ఈ వైఎస్ఆర్ చేయూత పడలేదని బాధపడుతున్న వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే వారు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకునే అవకాశం కూడా ఉంటుంది కాబట్టి. Okay, thank you.